Welcome to Express News Today Telugu YouTube channel. Friends, ఇప్పుడే అందిన వార్త బిజెపి అధ్యక్షులు కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ప్రముఖులు మరణిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. అయితే వ్యక్తిగత కారణాలతో ఆత్మహత్య చేసుకునే వ్యక్తుల యొక్క కేసులు అత్యధిక మోతాదులలో పెరిగిపోతున్నాయి. ఇప్పుడు స్వయాన జిల్లా ఉపాధ్యక్షులు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ట్రైన్ కింద పడి తను ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. రాజస్థాన్ రాష్ట్రంలోని మోర్చా జిల్లా యొక్క ఉప అధ్యక్షురాలు ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. ఈమె మరణానికి గల కారణాలు పోలీసులు ప్రాథమికంగా విచారణ చేపడుతున్నట్లు సమాచారం. ట్రైన్ కింద పడ్డ తర్వాత ఆమె అక్కడికక్కడనే కనుమూయడం అయితే జరిగింది. అయితే ఈమె వ్యక్తిగత కారణాల ద్వారా ఆత్మహత్య చేసుకున్నారా లేదా ఇంకా వేరే కారణాల వల్ల ఆత్మహత్య చేసుకున్నారా అనే దానిపైన పోలీసులు విచారణ చేపడుతున్నట్లు తెలుస్తుంది. ఈ వార్త తెలుసుకున్న కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా తీవ్రంగా కన్నీటి దుఃఖంత ప్రయా ప్రయాణం అయితే కావడం జరిగింది.